ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని దేవుని దర్శనానికి కూడా చూడనివ్వకపోవటం బాధ అనిపిస్తుంది. ఒక ఎంపీని 4.5 సంవత్సరాల పాటు కాన్స్టిట్యున్సీకి రానివ్వలేదు కదరా బాబు. ప్రధానమంత్రి వస్తే రైల్లో వేసేయమన్నావు కదరా బాబు. After all you're an MLA, might be next chief minister, how does it matter? X is X. X అంటే ఇంకేం ఉండదమ్మా. ఎక్స్ఎల్కి ఏం పెద్ద బీభత్సమైన మర్యాదలు ఉండవమ్మా. ఎవరైనా ఎమ్మెల్యే నీతో పాటు ఎంతమందిని అలౌ చేస్తారు? 6గురిని అంతే వాళ్ళకు ఉంటుంది. హైలైట్ ఏంటంటే, ఇందాక నేను చూసా, నాకు.